మేము నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు మేము ఓన్లీ ఎన్టీఆర్ ఇచ్చాం అధ్యక్ష అంతగా వాళ్ళు మొదటి సంవత్సరంలో పంతొమ్మిది ఇరవైలో వాళ్ళు ఎంత ఇచ్చారు అధ్యక్ష నేతన్న కింద నూట తొంభై ఒక్క కోట్లు ఇచ్చారు అధ్యక్ష మరి పెన్షన్ల రూపంగా ఇస్తే రెండు వందల యాభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష మొత్తంగా చూస్తే నాలుగు వందల నలభై ఒక్క కోట్లు ఇస్తే ఎనిమిది నెలలోనే నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఇస్తూ అధ్యక్ష అధ్యక్ష అంతగా ఒక్క నిమిషం అధ్యక్ష వాళ్ళు ఏదంటే అది చెప్తారు దూరం మాటలు చెప్పి బయటకు వెళ్తారు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ఇది ఉన్న ఇక్కడ ఉన్న మెంబర్లు కాదు అధ్యక్ష బయట ప్రజలకు సమాధానం చెప్తాం దయచేసి ఇప్పుడు అధ్యక్ష ఒక్క నిషం సవితమ్మ ఒక్క నిషం అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది గురించి మాట్లాడారు అధ్యక్ష అటు అమర్నాథ్ గౌడ్ హత్య గురించి మాట్లాడదాం అధ్యక్ష ఒక బీసీ కుర్రోడిని ఎంత దారుణంగా చంపేశారు మాడాం అనంతబాబు ఎమ్మెల్సీ సభ్యుడు ఒక దళితుడిని చంపి సవాన్ని డోర్ డెలివరీ చేశారు అది కూడా మారదాం అధ్యక్ష విఆర్ రెడీ టు డిస్కస్ ఇంతగానే ప్రభుత్వం చెప్పేసి పారిపోతాం ప్రతిపక్షం చెప్పేసి పారిపోతాం కరెక్ట్ కాదు అధ్యక్ష గౌరవం మేడం మెంబర్ ఉన్నారు మంత్రి గారు ఉన్నారు రిప్లై ఇవ్వాలి అధ్యక్ష ఎందుకంటే ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మా పేరు సభ్యులకే కాదు ప్రజలు కూడా మేము జవాబు తను ఉండాలి ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట చెప్పాము అధ్యక్ష త్రిప్ట్ ఫండ్ ఇస్తామన్నాం త్రిప్టు ఫండ్ ఐదు ఐదు కోట్లు ఇస్తూ ఏడు వందల నూట ఇరవై ఏడు వేల నూట ఇరవై మందికి లబ్ధికారులకి అందేలా చేశాం అధ్యక్ష ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో జిఎస్టి ఫైవ్ పర్సెంట్ ఫ్రీ అన్నామో దాన్ని కూడా అమలు పరుస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా రెండు వందల యూనిట్లు ఐదు వందల యూనిట్లు గలం మేము ఎన్నికల సమయంలో మాణ్యశ్రీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు మేము అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా చేనేతలు తయారు చేసిన వస్త్రాలని బయర్స్ అండ్ సెల్లర్స్ మీటింగ్ పెట్టాం అధ్యక్ష మరి పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళను కూడా తీసుకొచ్చి అనేక పర్చేసింగ్ కూడా మేము చేస్తున్నాం అంతేకాకుండా ప్రతి నెల ఎగ్జిబిషన్స్ పెట్టి నేతలకు ప్రోత్సాహకరంగా వాళ్ళు ఉండటానికి ఉచితంగా అన్ని ఏర్పాట్లు అక్కడ షాపు కావచ్చు భోజనానికి కావచ్చు కరెంటు కూడా ఉచితంగా ఇస్తూ మేము ఎంకరేజ్మెంట్ చేస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా మరి అనేక క్లస్టర్లు కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం శాలలు ఏర్పాటు చేస్తున్నాం గతంలో ఆగిపోయిన టెక్స్టైల్ పార్కులు ఎమ్మిగనూరు మరి రాయదుర్గం అదేవిధంగా గుంటూరు ఈ టెక్స్టైల్ పార్కులన్నీ మనము మళ్ళీ మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష అంతేకాకుండా మరి టాటా బిర్లా వాళ్ళతోనూ అదేవిధంగా మేము మొన్న మొన్నటి రోజున ఢిల్లీకి వెళ్ళి భారత్ టెక్స్ లో పాల్గొన్నాం అధ్యక్ష ఎనిమిది మంది పారిశ్రామికలు బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎనిమిది పరిశ్రమలు రాబోతున్నాయి రెండు వేల ఐదు వందల పెట్టుబడులు పదహైదు మరి అతి తక్కువ కాలంలోనే నేతన్నలకు ఒక ధైర్యం వచ్చింది అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు నేతన్నలకు పూర్వ వైభవం తీసుకొస్తున్నారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా మరి ఆప్కోలు అన్నారు అధ్యక్ష ఆప్కో గురించి చెప్పారు అధ్యక్ష ఆప్కో సేల్స్ కూడా పర్సెంటేజ్ పెరిగింది మరి ఆప్కో షాపులు కూడా కొత్తగా ఓపెన్ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా మరి తమిళనాడుతో కోఆప్టెక్స్ వారితో కూడా ఒప్పందం చేస్తున్నామని చెప్తే మన వస్త్రాలు అక్కడ పెట్టడం వాళ్ళ వస్త్రాలు ఇక్కడ పెట్టడం వల్ల ప్రజలకు అందుబాటులో ఉంటుంది సేల్స్ పెరుగుతుందన్న విదేశంతో కూడా మేము చేస్తున్నాం మేము చేనేత సొసైటీల ద్వారానే ఆప్కోకు కొనుగోలు చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష నమస్కారం క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ సెవెన్ జీరో త్రీ మినిస్టర్ ఫర్ బ్యాక్వర్డ్ క్లాస్ వెల్ఫేర్ ధన్యవాదాలు అధ్యక్ష ఒకటో ప్రశ్నకి అవునండి స్వయం ఉపాధి పథకాల అమలు కోసం ఏపీఎఫ్సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక సహాయ పథకం పథకాల కింద ఈఎస్ఎస్ ఎనిమిది వందల తొంభై ఆరు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల మొత్తాన్ని విడుదల చేస్తే విడుదల చేయమని అధ్యక్ష ఆర్థిక సహాయ పథకాలకి అమలుకు బీసీఏడిఈ కార్పొరేషన్ల కింద మొత్తం కేటాయించబడింది అధ్యక్ష బీసీఏ కార్పొరేషన్ కు రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ ఇరవై నాలుగు కోట్లు బీసీబీ కార్పొరేషన్ కు రెండు వందల నలభై మూడు పాయింట్ ఒక కోటి మరి బీసీడి కార్పొరేషన్ కు రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ ఎనభై రెండు కోట్లు బీసీఈ కార్పొరేషన్ కి తొంభై రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్లు సి ప్రశ్నకు అవునండి అధ్యక్ష కార్పొరేషన్ వారిగా క్రింది విధంగా కేటాయించబడింది అధ్యక్ష బీసీఏ కార్పొరేషన్కు పద్దెనిమిది కార్పొరేషన్లు బీసీబీ కార్పొరేషన్లకు పదిహేడు కార్పొరేషన్లు బీసీడీ కార్పొరేషన్లకు ఇరవై కార్పొరేషన్లు ఈ బీసీఈ కార్పొరేషన్లకు రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం అనేది అధ్యక్ష అధ్యక్ష జనాభాలో సగం కంటే ఎక్కువ అంటే యాభై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి బీసీలను గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు అధ్యక్ష బీసీ కులాలన్నీ కూడా సంతోషించాయి దీని నుంచి మాకు మేలు జరుగుతుంది లబ్ధి జరుగుతుంది మా బతుకులు బాగుపడతాయని సంతోషపడ్డారు అధ్యక్ష అయితే ఆయన చేసింది ఏంటంటే అధ్యక్ష ఓన్లీ కుర్చీ టేబుల్ మాత్రమే ఇచ్చారు అధ్యక్ష ఎక్కడ నిధులు కానీ విధులు కానీ కేటాయించలేదు అధ్యక్ష ఆయన చేసిన నిర్వాహకం ఏంటంటే అధ్యక్ష యాభై ఆరు కార్పొరేషన్ సంబంధించి ఇరవై సంవత్సరాలు లాభాన్ని చూపిస్తూ వచ్చినటువంటి లాభాన్ని చూపిస్తూ అప్పులు చేశాడు అధ్యక్ష ఆ అప్పులు ఈరోజు బీసీలు మోసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష శవాల మీద పైసలు ఏర్కొన్నట్లు బీసీలు మోసం చేశాడు దాని జలసాల కోసం బీసీల్ని ద్రోహం చేశాడని చెప్తున్నాను అధ్యక్ష ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అది అబ్జెక్షన్బుల్ చెప్పండి అధ్యక్ష అది రికార్డు లింక్ తీసేయండి అది రికార్డు లింక్ తీయండి

అమర్నాథ్ గౌడ్ హత్య గురించి చర్చ పెట్టుకుందాం అమర్నాథ్ గౌడ్ హత్య గురించి చర్చ పెట్టుకుందామా ఎట్లా వైకాపా నాయకులు ఒక అతను చదువుకున్న పుస్తకాల నుంచి కాయాల కుక్కేసి పెట్రోల్ పోసి తగల పెట్టి చంపేశారు చర్చిద్దాం నో ప్రాబ్లం లోకేష్ గారు దళిత సవాన్ని ఎట్లా డోర్ డెలివరీ చేశారు చర్చిద్దాం లోకేష్ గారు సభ్యుడు చెప్తున్నాడు కాదు చైర్మన్ గారు ఆల్రెడీ ఒక రూలింగ్ ఇచ్చారు కరెక్ట్ గా త్రిమూర్తుల గారు మారుదాం అంటే రెడీ సార్ మారుదాం అమర్నాథ్ మారుదాం మీ ఎమ్మెల్సీ సభ్యుడు అనంత బాబు గారు ఏం చేశారు అది కూడా మారదాం చేయలేదా చేయలేదా అనంత బాబు గారు సవాన్ని డోర్ డెలివరీ చేయలేమని చెప్పండి మీరు చెప్పండి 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 సార్ చెప్పండి సవాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా త్రిమూర్తుల గారు చెప్పండి బీసీల గురించి మాట్లాడుతున్నారు కదా అందుకనే మాట్లాడా అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడా మీరు ఛాలెంజింగ్ లెటర్ డిస్కస్ లోకేష్ గారు లెటర్ డిస్కస్ లోకేష్ గారు సార్ ఆయన కూర్చోమని సార్ రైట్ మినిస్టర్ సార్ మెంబర్ ఇట్లా మాడేష్ సార్ ఇట్లా మాడుతున్నారు లోకల్ బాడీస్ బీసీకి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారో చెప్పాలండి చెప్పండి రిజర్వేషన్ మీరు ఎందుకు తగ్గించారు అమర్నాథ్ గౌడ్ మీరు ఎందుకు చెప్పేశారు కార్పొరేషన్ మీరు ఎందుకు మీద కేటాయించారో చెప్పండి మీరు డిస్కస్ లోకేష్ ఇదే కానీ నుంచి ఎట్లా సబ్జెక్ట్ కాదండి సబ్జెక్ట్ కాదు కూర్చోండి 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 అది సబ్జెక్ట్ కాదు కూర్చోండి కూర్చోండి దయచేసి కూర్చోండి నాయుడు గారు నాయుడు గారు మీరు మాట్లాడండి అమ్మా ఇంకా ఉందమ్మా ఇంకా లాస్ట్ మీరు కొంచెం కాంట్రవర్సీ లేకుండా మాట్లాడండి అధ్యక్ష మీ క్లారిఫికేషన్ అండి అడగండి మంత్రి గారు చెప్తున్నాను కార్పొరేషన్ ఏర్పాటు చేశారు అధ్యక్ష చైర్మన్లు మెంబర్లు ఉత్సవ విగ్రహాలు మాత్రమే ఉన్నారు తప్ప బీసీల కోసం ఏం చేయలేదు బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తూ ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల కోట్లు తొమ్మిది నెలల కాలంలోనే విడుదల చేశారు అధ్యక్ష తొమ్మిది వందల కోట్లు విడుదల చేసి బీసీల పక్షపాత అయ్యాడు అధ్యక్ష బీసీల భగవంతుడు అయ్యాడు అధ్యక్ష ఈ మాట ఎందుకంటున్నారంట అధ్యక్ష గత ప్రభుత్వం లబ్ధిదారులు సంబంధించినటువంటి రాయితీ విషయంలో కూడా అక్కడ కూడా ఒక కొరేసింది అధ్యక్ష లబ్దిదారులు ఎంపికైనటువంటి లబ్ధిదారులు పది ఇరవై పర్సెంట్ ఖచ్చితంగా కట్టే తప్ప లోన్లు ఇచ్చే పరిస్థితి గత ఐదు సంవత్సరాలు లేదు అధ్యక్ష మరి